చరిత్రకు సవాలు. ఇంకా చెడలు ముట్టని మనువాదాన్ని యాసిడ్తో కడిగేందుకు సిద్ధమయ్యాం. పుట్టుకే ప్రమాదమైన మనుషులం, మీకు ప్రమాదం అవ్వుడెంతసేపు? దరిద్రులో పుట్టిన ప్రతి దళిత బిడ్డలను అవమానపులో ఎంతని పంచముల పేర వంచించి ఉరితాళ్ళ బేరం చేసిరి కదరా. మీ ఆధిపత్యం కోసం కులం మతం రంగులేసి అవులమాసలై తిరిగి తిరిగారా మా దళిత వాడల చుట్టూ. గాడు మాలోడు, గీడు మాదిగోడు, గాడు డక్కలోడు, గీడు చిందోడు, గివా అరా మా పేర్లు. అందరూ అమ్మకే పుట్టిన లెక్క ఏ పురాణాలు శాస్త్రాలు చెప్పలేదా బిడ్డ? కులం పేరు పెట్టి వెళ్ళేస్తిరి, గొడ్డును కోసినట్టు కోసి ముక్కలు ఎండబెట్టి మ్యూజియంలో పెట్టాలి. ఒకప్పుడు ఒకప్పుడు గిసంటోడు కూడా ఉండనని చరిత్రకు చెప్పేటందుకు కొడుక బట్టలు నీకు సగమేనా నాకు సగమేనా? నువ్వు బాపనుడు ఎట్లయితే నేను బరువతలో ఎట్లయితే అగ్రకులం అడుగడుగునా పల్లేరు ముందై అరికాలను జల్లెడ పట్టిన ముచ్చట ఏ గ్రంథంలో రాసిరు? ఏహే మురసకుడి తాత, ఏహే మురసకుడి తాత, లేస్తుంది బహుజన బల్గమంతా. మళ్ళీ రాచకొండ.
నీ గొంతు.